నమస్తే అండి, NG Mediaకు స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు TJS party ఏదైతే వికారాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ ఉన్నారో రామచంద్రరావు గారు మనతో పాటు ఉన్నారు. ఒకసారి ఆయన పరిచయం చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
ముఖ్యంగా ఒక సామాన్య కార్యకర్త నుంచి ఒక జిల్లా స్థాయి నాయకునిగా ఎదిగారు. అసలు ఆ జర్నీ మొత్తం మీరు ఏ విధంగా సాగింది జర్నీ?
నేను గతంలో వికారాబాద్కు ఒక విద్యార్థి దశలో వచ్చిన. ఇక్కడనే ఇంటర్మీడియట్ డిగ్రీ కంప్లీట్ చేసుకున్నాక నేను చదువుకున్న రోజులలోనే విద్యార్థి నాయకుడిగా ఏబీపీలో పనిచేసిన ఫస్ట్, తర్వాత కొంతకాలంగా ఎస్ఎఫ్ఐలో పనిచేసిన. ఎస్ఎఫ్ఐలో పనిచేసిన తర్వాత ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీలో నా పీజీ కంప్లీట్ అయిందో, పీజీ కంప్లీట్ అయినాక ఇక్కడ ఒక స్థానిక డిగ్రీ కళాశాలలో లెక్చరర్ అధ్యాపకునిగా కొనసాగాను. అప్పుడు 2007లో ఒక తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అవుతున్న సందర్భంలో, అప్పుడు ఇంత ఉద్రిక్తగా తెలంగాణ ఉద్యమం లేదు. తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అవుతున్నప్పుడు మనం కూడా తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం కోసం కొట్లాడుతున్నప్పుడు మన పాత్ర కూడా ఏదైనా ఉండాలి. ఎందుకంటే నేను ఒక ఆర్గనైజేషన్ నుంచి వచ్చిన వ్యక్తిని కాబట్టి, ఒక విద్యా నాయకునిగా నేను వచ్చిన కాబట్టి అట్లా ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణ లెక్చరర్ ఫోరం రాష్ట్ర కార్యదర్శి సిద్ధేశ్వర్ అని ఉన్నారు. ఆయనతో పాటు చర్చించాం, మనం కూడా మన పాత్ర ఉండాలి ఇంట్లో కూడా అని. ఒక అధ్యాపకుల ఒక నాలుగు గోడల మధ్యలో పిల్లలకు పాఠాలు ఏ విధంగా బోధిస్తున్నామో తెలంగాణ రాష్ట్రం సాధించడంలో కూడా మన పాత్ర ఉండాలి అంటే ఒక ఆర్గనైజేషన్ పెట్టాలని చెప్పి ఉన్నాము. అప్పట్లో మా కృష్ణ సారు ప్రతిభ డిగ్రీ కాలేజీలో కూడా లెక్చరర్గా పనిచేస్తున్నాడు ఆయన కూడా. అలా అందరం కలుసుకొని ఒక ఆర్గనైజేషన్ పెట్టాలని చెప్పి దాని పేరు ఏం పెట్టాలని చెప్పి ఒక తెలంగాణ లెక్చరర్ ఫోరం అని TLF అని పెట్టినాం.
ఓకే.
పెట్టి ఆ ఆర్గనైజేషన్ నుంచి మేము తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం.
ఓకే.
పాల్గొని అట్లా రాజకీయంగా రాను రాను అట్లా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మేము తెలంగాణ కోసం కొట్లాడుతున్న సందర్భంలోనే రాష్ట్రంలో మీకు తెలిసి ఉండొచ్చు, అప్పుడే ఒక TJS అనేది ఏర్పడ్డది.
అవును.
ప్రొఫెసర్ కోదండరామ్ సార్ ఆధ్వర్యంలో TJS అని ఏర్పడినప్పుడు ఆ టీజేఎస్లో భాగస్వాములమైన ఆ టీజేఎస్లో నేను ఈ వికారాబాద్ పట్టణ చైర్మన్గా TJSలో చైర్మన్గా కొనసాగాను. కొనసాగి అట్లాగే కంటిన్యూ అవ్వకుండా వస్తాను.
ఒక TJS ఏదైతే వికారాబాద్ జిల్లా ఇన్ఛార్జ్గా వికారాబాద్ జిల్లా లోకల్లో ఉన్న ప్రజలకు ఉన్న ఒక సమస్యల పట్ల మీరు ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు?
గతంలో కూడా కొట్లాడినాం. గతంలో తెలంగాణ రాష్ట్రం కోసం ఏ విధంగా కొట్లాడినామో ఈ జిల్లా కేంద్రం కావాలని చెప్పి కూడా కొట్లాడినాం. ఈ జిల్లా కేంద్రం కొట్లాడినా గతంలో తెలంగాణ ఉద్యమంలో నా మీద కనీసం 10-15 కేసులు కూడా ఉన్నాయి. జిల్లా కేంద్రం కోసం కొట్లాడినప్పుడు అప్పుడు ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మళ్ళీ వికారాబాద్ ప్రజల కోసం, వికారాబాద్ పట్టణం కోసం కొట్లాడిన పరిస్థితి ఏర్పడ్డది. ఏర్పడినప్పుడు అప్పుడు మేము మళ్ళీ ఒక లోకల్గా జేఏసీగా ఏర్పాటు చేసుకొని మేము మళ్ళీ జిల్లా కోసం కొట్లాడినాం. జిల్లా కోసం కొట్లాడి దాంతో ఈ జిల్లా కావాలి, ఎందుకంటే ఈ వికారాబాద్ జిల్లా అనేది రంగారెడ్డి జిల్లాలో ఉన్నప్పటికీ కూడా ఒక ద్వీపం లేక మొత్తం హైదరాబాద్ చుట్టూ వెళుతూ ఉండి కానీ దాని దగ్గర నల్లగా ఉన్నట్టు వికారాబాద్ డెవలప్మెంట్కు నోచుకోలేదు. అలాంటప్పుడు మేము ఈ జిల్లా కేంద్రం కావాలి. ఇది జిల్లా కేంద్రం అయితే ఇంకోటి ఏంటంటే మీరు అబ్జర్వ్ చేసినట్టయితే వికారాబాద్ జిల్లాలో అత్యధికంగా ఎడ్యుకేషన్ ప్రాంతము వికారాబాద్.
అవును,
మీరు అత్యధికంగా ఎడ్యుకేషన్కి జిల్లా ఏదంటే వికారాబాద్, ఈ చుట్టుపక్కల.
వికారాబాద్.
ఆ వికారాబాద్ జిల్లా కేంద్రం కావాలని చెప్పి కొట్లాడినాము. ఆ జిల్లా కేంద్రం అయినాక కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, విద్యార్థులు ఎంతో వెనుకబడితనం ఉన్నది. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా విమర్శన చేస్తున్నారు కానీ ఇది వాస్తవం, మీకు కూడా తెలుసు. తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రాష్ట్రం ఎందుకోసం కొట్లాడినాం? మా నీళ్లు, మా నిధులు, మా ఉద్యోగాలు, ఇది కాన్సెప్ట్ మనకు.
అవును
దీనికోసం మనం కొట్లాడినాం. ఇప్పటివరకు వికారాబాద్ జిల్లా నీళ్లు రాలేవు. ఇంకోటి, అత్యధికంగా విద్యార్థులు ఉన్న ప్రాంతంలో ఇప్పటివరకు నిరుద్యోగం నిర్మూలించాలనే కాన్సెప్ట్ ఏ నాయకులకు కూడా వస్తలేదు. ఈ ప్రాంతంలో ఎడ్యుకేషన్కి సంబంధించి ఒక స్టడీ సెంటర్, ఏర్పాటు చేయాలని చెప్పి ఆలోచన ఎవరికి వస్తలేదు. ఇప్పుడు విద్యా సంస్థలు ఎన్నో ఉన్నాయి, కానీ నాణ్యమైన విద్య అందించాలి. ఇప్పుడున్న విద్యా సంస్థలు చదువు కూడా పట్టభద్రులను చేస్తున్నాయి కానీ పుట్టభద్రతను కల్పిస్తలేవు.
అవును
మనకు కావాల్సిన విద్య ఎట్లుండాలంటే పుట్టభద్రతను కల్పించాలి.
అవును
ఆ పుట్టభద్రత కల్పించే విద్య మనకు అందుబాటులో లేదు. ఇక్కడున్న ప్రాంతంలో మొత్తం కూడా వ్యవసాయం చేసుకుని బతికింటున్నారు. ఇక్కడ ఒక చెరువులు లేవు, కుంటలు లేవు, ప్రాజెక్టులు లేవు.
అవును.
చేవెళ్ళ ప్రాణహిత చేవెళ్ళ నుంచి నీళ్ళు వస్తాయని చెప్పారు. అవి వస్తాయని ఆశతో ఎదురు చూసాం, అవి కూడా ఆవిరైపోయినాయి.
సరే,
ఇట్లా ఈ విధంగా ఉంది అన్నమాట.
విద్యార్థులకు ఇక్కడ అందుబాటులో లేదంటారు. దానికోసమని మీరు ఎప్పుడన్నా ఈ స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి ఆనంద్ గారి దగ్గరికి వెళ్ళి కలవడం జరిగిందా దానిపైన?
ఇప్పుడున్న ఎమ్మెల్యే ఇప్పుడు గెలిచి ఒక 1.5 year అవుతుంది, కానీ ఆయనతో మేమేమి ఇంకా ఇంట్రొడ్యూస్, ఆయనకు తెలిసిన సమస్యనే కదా, మళ్ళీ ఆయన కొత్త చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన కూడా వచ్చినప్పుడు ఉద్యమం చెప్పడం, పోరాటం చేస్తున్నప్పుడు ఆయన కూడా చూసాడు కొంతవరకు, అరే విద్యార్థుల సమస్యలు ఏ విధంగా ఉన్నాయి అనేది చూశాను. ఆయనకి ఇంకా చెప్పాల్సిన, అంతకుముందు ఎమ్మెల్యేలకు రిప్రజెంట్ ఇచ్చినాం. గడ్డం ప్రసాద్ అన్న మినిస్టర్ ఉన్నప్పుడు ఎన్నో సభలు పెట్టినాం, సదస్సులు పెట్టినాం, అవగాహన సదస్సులు పెట్టినాం. ఒక స్టడీ సెంటర్ తీసుకురండి, ఇది ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీ, దీని మీద అంత ముసలి కన్నీరు లేక అందరు కార్చడం వరకే కానీ దాన్ని ఆచరణ చేద్దామనే ఆలోచన కూడా ఎవరికి రానప్పుడు కూడా మేము గడ్డం ప్రసాద్ కూడా కలిసినాం, కలిసి చేయమని చెప్పినాం. కానీ ఇప్పటివరకు ఏం జరగలేదు. మొన్న గతంలో ఉన్న సంజయ్ రావు కూడా చేస్తా అని చెప్పిండు, చేయలేడు. మరి ఇప్పుడున్న ఆనంద్ సార్ కూడా ఏమైనా చేస్తాడేమని కూడా ఆశతో ఎదురు చూస్తా ఉన్నాం అంతే.
అంటే మీరు వెళ్ళి కలిసి స్థానికంగా ఉన్న సమస్యలపైన నాకు అవగాహన తెస్తేనే కదా ఆయన ముందుకెళ్ళేది.
కరెక్టే.
మీరు సమస్యలను ఆయన దృష్టికి తీసుకెళ్లకుండా మీ దగ్గర ఉంచుకొని డెవలప్ చేయలేడు అంటే ఏ విధంగా?
మేము ఆయన మీద ఆరోపణలు ఏం డెవలప్ చేస్తాడని ఆరోపణలు ఏమి ఇప్పట్లో ఏం చేయలేం. ఇక పైన చెప్తాం, పోతాం. ఒక రిప్రజెంటేటివ్గా అవకాశం రాలేదు, ఇంకా అవకాశం ఏర్పాటు చేసుకున్నాం. ఆ సందర్భం వస్తుంది. ఆ సందర్భం వచ్చి ఎమ్మెల్యే ఆనంద్ గారిని కలుస్తాము, ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మినిస్టర్ సబితా మేడం, విద్యాశాఖ మంత్రి గారిని కలుస్తాం. కలిసి వికారాబాద్ జిల్లా ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతము, ఇక్కడ ఒక స్టడీ సెంటర్ని ఏర్పాటు చేయాలని చెప్పి కూడా అడుగుతాం. ఇంకోటి మోస్ట్ పాపులేషన్ ఇక్కడ ఈ జిల్లాలో అత్యధికంగా ఆ మహబూబ్నగర్ జిల్లా వెనుకబడ్డ జిల్లా 3 మండలాలు తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వంలో, తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా వెనుకబడ్డ జిల్లా ఏది అంటే వికారాబాద్ జిల్లా అని చెప్పుకోవాలి. ఒకప్పుడు తెలంగాణ ఆంధ్ర సమైక్య ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మహబూబ్నగర్ చెప్పుకుంటారు, కానీ ఇప్పుడు వికారాబాద్ జిల్లా చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
అవును, వాస్తవం ఇది.
ఈ పరిస్థితి రావడానికి కారణం మన రాజకీయాలు కాక, రాజకీయాలు మారాలి, నాయకులు మారాలి, ముఖ్యంగా ప్రజలు మారాలి. అరే ఇలాంటి నాయకుని ఎన్నుకుంటే మాకు మా పిల్లలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయి అనేది ప్రజలు కూడా ఆలోచన చేయాలని కోరుకుంటున్నాను.
ప్రజల మార్పు కోసం మీ TJS పార్టీ పరంగా ఏదైనా ప్రజలకు మార్పు తెచ్చే ప్రయత్నం ఏమైనా చేశారా?
ఇంకా చాలా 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 చాలాసార్లు పల్లె చైతన్య యాత్ర అని పెట్టేసి గ్రామ గ్రామాన తిరిగినాము మేము.
సభలు పెట్టి కానీ?
తెలంగాణ లెక్చరర్ ఫోరం ఆధ్వర్యంలో పల్లె చైతన్య యాత్ర అని పెట్టి ప్రతి గ్రామ గ్రామాన్ని తిరిగినాము. ఇక్కడ మేము ఇక్కడ వికారాబాద్ జిల్లాలో ఎన్ని మండలాలు ఉన్నాయో అన్ని మండలాలు మొత్తం కూడా కవరేజ్ చేసినాం, తిరిగినాము, ప్రజల్లో చైతన్యం తెచ్చినాం. కాబట్టే ఆ స్ఫూర్తితోని ఉద్యమం ఇంత పెద్ద ఎత్తున చేసింది. ఉస్మానియా యూనివర్సిటీ తర్వాత అత్యధికంగా పెద్ద ఉద్యమం జరిగిన ప్రాంతం ఏదైతే ఉంటే వికారాబాద్ ప్రాంతమే. అంత పెద్దగా అవగాహన తీసుకొని వచ్చే ప్రయత్నం చేసినాం.
సరే, ముఖ్యంగా ఇప్పుడు సమ్మర్ వస్తుంది. మన వికారాబాద్లో మెయిన్ వచ్చేసి ప్రాబ్లం ఏంటంటే వాటర్ ప్రాబ్లం. మనకు అందరికీ తెలిసిన విషయమే. మనకున్న ఒకే ఒక ఆధారం మన శివరెడ్డిపేట చెరువు. అది కాస్త కనుమరుగయ్యే పరిస్థితుల్లో కనబడుతున్నాయి.
అవకాశం ఉంది, కనుమరుగు అయిపోయింది.
అయితే ఆ సమస్య పట్ల ఒక లెక్చరర్ కావచ్చు, ఒక TJS లీడర్ కావచ్చు, ప్రజల తరపున ఒక ఎమ్మెల్యే కానీ కలవడం కానీ, ఒక చిన్న మీటింగ్ పెట్టడం కానీ, లేక ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం ఏమైనా చేశారు?
అయితే గతంలో చాలాసార్లు చేసినాం. గతమున్న ప్రభుత్వము రాష్ట్ర సంజయరావు స్వర్గీయులు అయ్యారు. ఆయన సంజయరావు కలిసి చెప్పినా కూడా వికారాబాద్లో వాటర్ ప్రాబ్లం ఉంది అని చెప్పి. కాకపోతే ఇప్పుడు మిషన్ కాకతీయ వల్ల శివరెడ్డిపేట చెరువు ఏదైతే ఉందో శివసాగర్, దాన్ని శుభ్రం చేస్తామని చెప్పారు.
అవును,
అది అంతవరకు కొన్ని సాగింది, కొంతవరకు సాగలేదు.
కొంచెం అవును
దాంట్లో ఇంకో మన దురదృష్టం ఏంటంటే వర్షాలు కూడా తక్కువ పడ్డాయి, ఆ చెరువు నిండలేదు. ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ వాటర్.
అవును వాటర్
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మన మిషన్ భగీరథ నుంచి కొంత వాటర్ వస్తుంది కాబట్టి ప్రజలకు సమస్య లేదు. ఇప్పుడున్న మున్సిపల్ చైర్మన్ ఇప్పుడు ఏదైతుందో ఇంతకుముందు కూడా మేము విన్నవించుకున్నాం ఏంటంటే వాళ్ళకు గతంలో చూసారు కూడా వాటర్ ప్రాబ్లం ఉందని, వాటర్ ప్రాబ్లం మీద మా దృష్టి సాధించడం అని చెప్పినా కూడా వాళ్ళు కూడా దృష్టి సాధిస్తారు. ఇక కొంత శానిటరీ ప్రాబ్లం ఉంది. ఆ శానిటరీ ప్రాబ్లం కూడా మొన్న 10 రోజుల నుంచి కూడా కొన్ని కార్యక్రమాలు చేశారు. కొత్త చైర్మన్ అయ్యారు కాబట్టి వాళ్ళు కూడా బాగానే వర్క్ చేశారు, వాళ్ళు కూడా చేస్తున్నారు. ఇంకా వాటర్ ప్రాబ్లం ఇంకా సమ్మర్ ఏదైతే ఏప్రిల్ దాటితే మార్చి దాటుతుందో ఈ మార్చిలో అప్పుడు ఏమన్నా వాటర్ సమస్య వస్తే దాని మీద కూడా మేము పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్తారు.
ఇంకో ప్రధాన అంశం వచ్చేసి వికారాబాద్లో ట్రాఫిక్ సమస్య బాగా ఎక్కువ. అది ఎటు చూసినా వికారాబాద్ మొత్తంలో ట్రాఫిక్ సమస్య ఎక్కువ. అయితే వేరే వ్యక్తులు ఎవరు వచ్చినా ఒక జిల్లా కేంద్రానికి వస్తారు వికారాబాద్ ప్రాంతానికి. వచ్చిన వారికి చాలా ఇబ్బందికరంగా ఉంది ట్రాఫిక్. ఆ ట్రాఫిక్ పట్ల ఎలాంటి నియమాలు పాటిస్తే ట్రాఫిక్ తగ్గే అవకాశం ఉందంటారు?
చాలా మంచి క్వశ్చన్ అడిగేది ఇది. అసలు ఇది ప్రజలు వికారాబాద్ ఎడ్యుకేషన్ కూడా ఆలోచింపదగినటువంటి క్వశ్చన్ ఇది. గతంలో ఎమ్మెల్యే గారు కూడా మేము చర్చ ఇది మేమైతే ప్రత్యేకంగా వెళ్ళలేము.
అవును.
ఒకటి ఏంటంటే ఒక క్వశ్చన్ అసెంబ్లీలో అడిగిందంట, వికారాబాదు రాకపోకలకు ఒకటే ఒకటే ఫ్లైఓవర్ ఉంది చుట్టూ.
అవును.
ఇక దురదృష్టం ఏంటంటే వికారాబాద్ డెవలప్మెంట్ కాకపోవడానికి కారణం కూడా ఒకటి ఏంటంటే రైల్వే ట్రాక్.
రైల్వే ట్రాక్, అవును.
ఈ రైల్వే ట్రాక్ మొత్తం కూడా చుట్టుపక్కల మొత్తం కూడా ఉంది, ఎక్కడ డెవలప్మెంట్ అనేది లేదు.
అవును.
అది మేజర్ ప్రాబ్లం అది.
అవును.
అయితే దీనికి ఒక ఫ్లైఓవర్, ఒకటే ఫ్లైఓవర్. ఆ ఫ్లైఓవర్ మీద ఎవరైనా ధర్నా చేసినా కానీ వికారాబాద్ రాకపోక స్తంభిస్తాయి. ఎవరైనా ఎమర్జెన్సీ హాస్పిటల్ పోవాలంటే కూడా అవకాశమే లేదు, వేరే రూట్ లేనే లేదు.
అవును.
కాకపోతే ఒక ఫ్లైఓవర్ కావాలి. ఇంకొక ఫ్లైఓవర్ ఏర్పాటు చేసినట్లయితే, ఒక కొత్త ఫ్లైఓవర్ ఏర్పాటు చేసినట్లయితే వికారాబాద్ జిల్లా కేంద్రం కాబట్టి ఒక కొత్త ఫ్లైఓవర్ కావాలి కంపల్సరీ. ఆ ఫ్లైఓవర్తో పాటు ఇంకా రోడ్లు, ఈ రోడ్లు ఎందుకు అంటే ఈ రోడ్ల మీద బండ్లు కానీ చిన్న చిన్న వ్యాపారస్తులు వాళ్ళ పొట్టగొట్టడం, ఇప్పుడు వాళ్ళని పోయి కఠినంగా పోయి మీరు పెట్టొద్దు అంటే వాళ్ళ పొట్టగొట్టినట్టయితే ఎంతోమంది కుటుంబాలు జీవనాధారం పొంది వాళ్ళకు ఒక పర్మనెంట్ ప్లేస్ చూపించాలి. గౌరవ ప్రభుత్వం ఏదైతే ఉందో మున్సిపల్ అని ఒక పర్మనెంట్ ప్లేస్ చూపించాలి. ఇక్కడ కూరగాయల మార్కెట్, ఇప్పుడు ఎట్లయితే కూరగాయల మార్కెట్ ఎక్కడైతే మేకల మార్కెట్ అని చెప్పి ఏర్పాటు చేశారో అట్లాగా పండ్ల మార్కెట్, ఫ్రూట్స్ అనేది ఒకటి మార్కెట్ ఏర్పాటు చేయాలి.
అవును.
అలా ఏర్పాటు చేస్తే కొంత ట్రాఫిక్ తగ్గుతుంది. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఈ ప్రభుత్వం కూడా ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందంటే ఈ రామాయగూడ రోడ్డు నుంచి అనంతగిరి చౌరస్తా వరకు, బీజేఆర్ చౌరస్తా వరకు రోడ్డు స్టార్ట్ అయ్యి దొవ్వి కనీసం 2 నెలలు అవుతుంది.
అవును.
ఎంతమంది ఇబ్బంది పడుతున్నారంటే అసలు మున్సిపల్ ఎలక్షన్లని కోడ్ అని చెప్పి అదాన్ని తొవ్వి ఆపడం. మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయని మీకు తెలుసు, తవ్వడం ఎందుకు? అదొకటి. ఇంకోటి ఫ్లైఓవర్ పడుతుందని మళ్ళీ మీరే మాపి పెడతారు ప్రజలు. ఈ ఏది మన రామాయగూడ రోడ్డుకు ఫ్లైఓవర్ పడుతుంది, రైల్వే ట్రాక్ మీద ఫ్లైఓవర్ పడుతుంది అంటారు. ఫ్లైఓవర్ పడ్డప్పుడు మళ్ళీ సీసీ రోడ్డు, మళ్ళీ తొవ్వి సీసీ రోడ్డు అంత ఖర్చు పెట్టేయాల్సిన అవసరం లేదు.
రెండు మాటలు మీరే చెప్తారు. నేను ఏమంటున్నా అంటే ఆ రోడ్డు వేయడానికి ఇన్ని రోజులు టైం పడితే ట్రాఫిక్ జామ్ కాకపోతే అయితే ఇప్పటికి కూడా కంప్లీట్ అవుతుంది. ఈ మధ్య కాలంలో 2 రోజులు వారం రోజుల నుంచి మెల్లమెల్ల మెల్లమెల్ల నత్తనడక పనులు నడుస్తున్నాయి. అది ఎప్పుడు కంప్లీట్ అవుతుందో మరి ఆ ట్రాఫిక్ సమస్య ఎప్పుడు అవుతుందో అవుతుంది. మెయిన్గా డివైడర్, పట్టణంలో సెంటర్లో డివైడర్ ఏర్పాటు చేయాలి.
ఓకే.
డివైడర్ ఏర్పాటు చేయాలి. ఎవరైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ సిగ్నల్స్ పాటిస్తలేరో వాళ్ళ కఠినమైన చర్యలు తీసుకోవాలి, ఫైన్ విధించాలి. అలా కొంతవరకు చేస్తే ట్రాఫిక్ కొద్దిగా కంట్రోల్ అవుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఓకే. మూడో అంశం వచ్చేసి ఆరోగ్యం. మన వికారాబాద్ జిల్లాలో ఎన్నో హాస్పిటల్ ఉన్నప్పటికీ పర్టికులర్ కేస్ సీరియస్గా కేసు ఉందంటే అది హైదరాబాద్కో లేక నిమ్స్కో రాస్తున్నారు. జిల్లా కేంద్రం అయినాక కూడా మన వికారాబాద్లో ఆరోగ్య సదుపాయం లేనప్పుడు వైద్య ఆ సదుపాయాలు చేస్తే మనకు మేలు ఉంటుంది. ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కావచ్చు, వారికి ఏ విధంగా ఉపయోగపడుతుంది?
అయితే ముఖ్యంగా జిల్లా కేంద్రంలో ఉన్నప్పుడు ఇంతకుముందు ఒక ఐసీయూ అనే చెప్పి తాండూరులో ఏర్పాటు చేశారు మన జిల్లాలో.
అవును.
ఆ తాండూరులో ఏమైందంటే ఇక్కడ ఈ వికారాబాద్ జిల్లాకు చివరిగా అవుతుంది. అక్కడ కర్ణాటక పబ్లిక్లు ఎక్కువైపోతారు, అక్కడికి దానికి దగ్గర అవుతారు.
అవును. బాగా.
కాకుండా ఈ జిల్లా కేంద్రం ఇది కాబట్టి ఇక్కడ ఒక ఐసీయూ సెంటర్ ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ ఆసుపత్రిని ఈ మధ్య ఎప్పుడు గత సంవత్సరంలో గత ప్రభుత్వం వచ్చినప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. గతంలోనే ఒకటి ఈ రాజీవ్ గృహకల్ప దగ్గర ఒక హాస్పిటల్ కడుతున్నామని చెప్పి 100 పడకల హాస్పిటల్ కడుతున్నామని చెప్పి దాన్ని ఎప్పుడూ శంకుస్థాపన చేసారు.
అవును.
అది ఇంకా పనులు పూర్తి కాలేదు. ఈ ఇక్కడున్న గవర్నమెంట్ ఆసుపత్రి అవుతుందో దాంట్లో ఎమర్జెన్సీ వార్డ్ అనేది లేదు, ఎమర్జెన్సీ వార్డ్ లేదు.
అవును.
ఇప్పుడు ప్రపంచ మహమ్మారి కరోనా భయపడుతుంది.
అవును.
ఈ కరోనా గురించి ఇప్పటివరకు వికారాబాద్లో ఉన్నటువంటి డాక్టర్లు కానీ, సూపరింటెండెంట్ కానీ, ఇక్కడ ఉన్న డాక్టర్లు కానీ ఎవరు కూడా ప్రజలకు అవగాహన కల్పించట్లేదు ఇప్పటివరకు. కేవలం పేపర్లలో, టీవీలలో వాళ్ళ ప్రకటన, ఇళ్ళ ప్రకటన చూసి అవగాహన తెచ్చుకుంటారు తప్ప ఈ మాస్కులు కానీ అది వికారాబాద్లో కూడా చాలా మెడికల్ షాపులలో మాస్కులు ఎక్కువ ధరకు అమ్ముతారు. దాని మీద కఠిన చర్యలు తీసుకుంటామని ఈరోజు హైకోర్టు తీర్పిచ్చింది. దాని గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. అంటే నేను ఏమంటున్నా అంటే ఒక ఈ ప్రజల్లో ఏదైతే భయాందోళన కరోనా ఉందో దాని మీద అవగాహన తీసుకురండి ఫస్ట్. ఒక స్కూళ్ళల్లో ఎంతో ఒక్కసారి ఆ మహమ్మారి వచ్చిందనుకో ఎన్నో ప్రాణాపాయం జరుగుతుంది. ఈ మధ్య ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, అనంతగిరి గుట్టలో కూడా మేము కరోనాకు సంబంధించిన హాస్పిటల్ దాన్ని మేమేమంటామంటే దాన్ని ఖండిస్తున్నాం మేము.
అవును.
ఎందుకంటే వికారాబాద్ అనేది ఈ హైదరాబాద్ నగరానికి దగ్గర ఒక కొడైకెనాల్ లాంటిది, ఒక చిన్న ఊటి లాంటిది.
అవును.
ఇక్కడ అనంత పద్మనాభ స్వామి గుడి ఉంది, ఆ గుడికి వస్తారు. అంతెందుకు హరిత రిసార్ట్ ఉంది, హరిత రిసార్ట్కి ఎక్కడి నుంచో వస్తారు.
అవును.
అక్కడ ఒక కరోనా సంబంధించిన హాస్పిటల్ ఏర్పాటు చేస్తే అక్కడ ఎవరికన్నా ఒకటి పొరపాటున ఖాళీ సోకితే ఇక ఈ ప్రాంతం మొత్తం భయభ్రాంతులకు గురై ప్రాంతం మొత్తం కూడా అసలు డెవలప్మెంట్ లేకుండా అయిపోతుంది.
అవును.
కాబట్టి దాన్ని రాకుండా చేస్తాం. అక్కడనే ఎక్కడ మేజర్ ఎక్కడైతే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కానీ గాంధీ పెద్ద ఆసుపత్రిలో అక్కడ ఏర్పాటు చేస్తే ఇబ్బంది లేదు అక్కడ, ఎందుకంటే అవైలబుల్ డాక్టర్లు ఉంటారు, అది రాకుండా ఏమైనా చేస్తారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి స్వచ్ఛమైన గాలిని పీల్చుకోవడానికి హైదరాబాద్ నగర్కి వెళ్ళి మహానగర్కి వెళ్ళి వీకెండ్ మొత్తము ఈడికి వచ్చేస్తూ ఉంటారు.
అవును.
ఇక్కడ కూడా అదే భయభ్రాంతులకు గురి చేస్తే ఇక గాలి కోసం ఎక్కడ పోవాలనేది పక్క రాష్ట్రాలకు పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దీని మీద ప్రభుత్వం కూడా మళ్ళొకసారి ఆలోచన చేయాలి. ఈ కరోనా వైరస్ గురించి కూడా వికారాబాద్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ప్రజలకు అవగాహన కల్పించాలని మేము కూడా కల్పిస్తాం.
సరే, ఎక్కడ చూసుకున్నా ఇప్పుడున్న యువత కావచ్చు, చిన్న పిల్లల నుంచి 25 సంవత్సరాల వరకు యువత కూడా అందరూ సెల్ ఫోన్కే పరిమితం అవుతారు. ఫిజికల్ గేమ్స్ ఎలాంటి టచ్ ఉండట్లే వాళ్ళకు. ఫిజికల్ మెంటల్గా ఎంత స్టాండర్డ్గా ఉన్నా ప్రతి యువకుని కావచ్చు, పిల్లని కావచ్చు, ఫిజికల్ కూడా అంతే స్టాండర్డ్గా ఉండాలి. అలా చూద్దాం అనుకుంటే ఇక్కడ వికారాబాద్లో కానీ ఇక్కడ ఏరియాలో వెళ్ళినా సో గ్రౌండ్లు మొత్తం కనుమరుగైపోతున్నాయి. ప్లే గ్రౌండ్ కోసం వికారాబాద్లో మీరు మీ పార్టీ పరంగా ఒక లెక్చరర్ కావచ్చు, మీరు ఏమన్నా కలవడం జరిగిందా ఏమన్నా? దానికోసం ఎప్పుడన్నా మీటింగ్ పెట్టడం ఏమైనా జరిగిందా?
అయితే ఇంతకుముందు వికారాబాదు పట్టణం తక్కువ ఉన్నప్పుడు ఇక్కడ బ్లాక్ గ్రౌండ్ అని ఒకటి ఉండేది.
అవును.
ఆ బ్లాక్ గ్రౌండ్లో ఏది ఫిజికల్ ఉన్నా కానీ అన్నీ నిర్వహిస్తారు. ఎన్నెన్నో మీటింగ్లు కూడా అక్కడనే జరిగినాయి.
అవును.
అయితే ముఖ్యంగా ఇంకో మాట అడిగారు మీరు, ఫిజికల్గా పిల్లలకు సెల్ ఫోన్ల మీద ఏమన్నా ఉందని.
అవును.
ఈ మధ్య యువత మొత్తం కూడా ఈ జియో అనేది ఏదైతే వచ్చిందో మహమ్మారి, అది కూడా ఒక కరోనా లాంటిదే.
అవును.
అది వచ్చి మగాన్ని ఎప్పుడు కూడా తలంచేటట్టే చేసింది. అది ఒకప్పుడు మగపిల్లని చూస్తే ఆడపిల్లలు తల ఉంచాలని ఎప్పుడో గతంలో చెప్తుర్రు వినా మనం.
అవును. అవును.
ఇప్పుడు మగపిల్లని తలంచిన వ్యక్తి ఎవరు అంటే జియోనే. ఆ జియో వచ్చినప్పటి నుంచి యువత మొత్తం కూడా దాని వైపు పంపుతారు. దాన్ని తగ్గించాలంటే ఫిజికల్గా అవసరం. అయితే జిల్లా ఇంతకుముందు గవర్నమెంట్ నేను చెప్పినట్టు ఎప్పుడు కూడా ఉచిత పథకాలు ఉచితం గురించే మాట్లాడుతుంది తప్ప పిల్లలకు ఉపయోగపడే, ఇందాక మాట నేను చదువు కూడా అట్లే ఉంది, పట్టభద్రం చేస్తున్నాం పట్టభద్రత కల్పిస్తలేమని చెప్పిన. ఇప్పుడు కూడా ఒక ఫిజికల్ డైరెక్టర్ని ఒక జిల్లాకు ఒక ఏర్పాటు చేసి ఒక స్పోర్ట్స్ ఎంత 121,193,420 మంది జనాభా ఉన్నారు భారతదేశంలో 2011 లెక్కల ప్రకారం.
అవును.
అంటే ప్రపంచ జనాభాలో 17.5% ఉన్నారు. చైనా, అమెరికా లాంటి దేశాల్లో ఒలింపిక్స్ పెడితే ఎన్నో పథకాలు, వందల పథకాలు వాళ్ళకు పోతే ఒకటి రెండు స్వర్ణాలు మనకు గెలుచుకుంటే అది ఒక భూతద్దంలో పెట్టి చూసినట్టు చూస్తాం. అంటే ఇంత జనాభా ఉన్నటువంటి ప్రాంతం ఒక మా నాణిముత్యాలు వెళ్ళరా మీ అసలు యువత మొత్తానికి. ఎందుకంటే వాళ్ళ కోచింగ్ సరైన కోచింగ్ ఇచ్చేవాళ్ళు లేరు. జిల్లాకు కోచింగ్, ఒక స్పోర్ట్స్ కోచింగ్ సెంటర్ పెట్టాలి, ఒక కోచ్ని ఏర్పాటు చేయాలి జిల్లాకు. ప్రతి జిల్లాకు, ఇది not only Vikarabad, ఈ తెలంగాణలో ఉన్నటువంటి జిల్లాల మొత్తానికి కూడా ఒక జిల్లా కోచ్ని ఏర్పాటు చేసి ఒక గ్రౌండ్ని ఏర్పాటు చేస్తే ఫిజికల్గా కూడా ఆరోగ్యంగా చేస్తారు. ఈ వైరస్లు కాపాడుకోండి, ఈ ముక్కుకు మాస్కులు పెట్టుకోండి, ఇవి అన్నీ చేసే వాళ్ళు. అంతేందుకు నా 30-40 ఏళ్ళు వచ్చే పిల్లలకు కూడా బీపీ, షుగర్లు, థైరాయిడ్ ఇవన్నీ వస్తూ ఉన్నాయి. ఇవన్నీ ఎట్లా పోతాయి అంటే ఫిజికల్గానే పోతాయి. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మీరు అడిగారు ఎక్కడ పోరాటం చేసినారు, ఈ వికారాబాద్లో ఎస్ఐపి కాలేజ్ అనేది మీకు తెలిసి ఉండొచ్చు.
అవును.
ఎస్ఐపి కాలేజీ వెనుకలో వాళ్ళ గ్రౌండ్లలో ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసి, వాకర్ అసోసియేషన్ అనేది ఏర్పాటు చేసి గోవర్ధన్ రెడ్డి, తశ్వర్ అలీ ఇద్దరు అధ్యక్షులు కార్యదర్శులు ఉండి ఆ వాకర్ వికారాబాద్లో తెలంగాణ ఉద్యమంలో జేఏసీ ఎంత పెద్ద సంఘం ఉండనో వికారాబాద్లో ఇప్పుడు ఆ అసోసియేషన్ అంత పెద్ద సంఘంగా అయింది.
ఓకే.
అంత పెద్ద అసోసియేషన్ను ఈ గ్రౌండ్ కోసము ఎంతోమంది ఎమ్మెల్యేలను కలిసిన సందర్భం వాళ్ళతో పాటు మేము కూడా పోయి కలుస్తూ ఉన్నాం. ఓ గ్రౌండ్ ఏర్పాటు చేయండి, ప్రభుత్వం ఆ ప్లేస్ని కూడా చూపిస్తాం, దాన్ని ఏర్పాటు చేయండి అని చెప్పి కలుస్తాను, చేద్దాం, కొట్లాడదాం, మాట్లాడదాం మాట్లాడదాం అని అంటారు. ఇప్పుడున్న ఎమ్మెల్యే కూడా, స్థానిక ఎమ్మెల్యే కూడా ఆ అసోసియేషన్లో మెంబరే, ఆయన కూడా తెలుసు. ఆ ఎస్ఐపి కాలేజీలో మేము మా గ్రౌండ్లోకి వద్దు అని లాకేసుకుంటే వికారాబాద్లో ఉన్నటువంటి వాకర్స్ మొత్తం కూడా ఎక్కడ పోవాలన్నా కూడా చాలా పరిశాన్ అయినటువంటి విషయం.
అవును.
కాబట్టి దీనికోసం కూడా మళ్ళీ ఒకసారి చర్చిస్తాం, మళ్ళీ ఒకసారి గ్రౌండ్ కావాలి, ఫిజికల్గా కంపల్సరీ కావాలి. ఇప్పుడు ఏమైనా ఆర్మీ ఏమైనా సెలక్షన్స్, స్పోర్ట్స్ సెలక్షన్స్ కానీ ఏమైనా ఉద్యోగ సెలక్షన్స్ కావాలంటే ఆ గ్రౌండే యూజ్ చేసుకుంటారు.
అవును.
అది అంటే ఇప్పుడు అది ఆ ప్రాపర్టీ కూడా ఎస్ఐపి కాలేజీ ఇది కదా, ఎస్ఐపి కాలేజీలో ఇక్కడ ఉన్నటువంటి రైతుల ప్రాపర్టీ అది. కానీ అది ఎంతైనా ఒక సొసైటీది, అది ఫ్రీ అందరు పోవాల్సిన అది కాదు. కాబట్టి ఒక గ్రౌండ్ మాత్రం కంపల్సరీ కావాలి. దానికోసం మళ్ళీ కూడా ఈ వాకర్ అసోసియేషన్ నుంచి యూత్తో కూడా చర్చించి మేము కూడా దాన్ని ముందుకెళ్తామని చెప్పాము.
సరే, రాష్ట్ర వ్యాప్తంగా టీఆర్ఎస్ ప్రభుత్వం పట్ల మీరు సానుకూలంగా ఉన్నారు?
ప్రభుత్వం పట్ల మేము ఇట్లా సానుకూలంగా ఉంటామండి. ప్రభుత్వం పట్ల ఇప్పుడు మేము చెప్పినాం, నేను తెలంగాణ ఉద్యమంలో చాలాసార్లు జైళ్ళకు పోయినా, లాఠీ దెబ్బలు తిన్నా, నాలాంటి మంది చాలామంది ఉన్నారు, వందల మంది ఉన్నారు. కష్టపడ్డాడు తెలంగాణ కోసం కష్టపడ్డాడు ఈరోజు ఫలితాలు అనుభవిస్తలేరు. ఎక్కడి నుంచో వచ్చి డబ్బులు పెట్టి ప్రజాప్రతినిధులు అయ్యి వాళ్ళు అనుభవిస్తున్నారు. ఇక పేర్లు వద్దు, మీకు అందరూ తెలుసు. ఇప్పుడున్న మినిస్టర్లు సగానికి సగం మంది, 90% మొత్తం కూడా వీళ్ళంతా పక్క పార్టీలకు వెళ్ళి వచ్చిన వాళ్ళు. తెలంగాణ ఉద్యమంలో మమ్మల్ని కొట్టిన వాళ్ళు, మన లాఠీ దెబ్బలు కొట్టించిన వాళ్ళు ఈరోజు మంత్రులు అయ్యిండ్రు, మినిస్టర్లు అయ్యిండ్రు.
అయితే పార్టీ మారే వారి పట్ల అది రాజకీయంగా మంచిదంటారా పార్టీ వారు?
పార్టీ మారడం అంటే వాళ్ళు చెప్తున్నా కదా, పార్టీ వ్యక్తులు మారతలేరు, పార్టీ కొత్తది. ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ పాత పార్టీ ఏం కాదు కదా. 2001లో టీఆర్ఎస్ పార్టీ వచ్చింది. టీఆర్ఎస్ పార్టీ కోసం కొట్లాడితే అరే యువతకు అవకాశాలు వస్తేమో, యువతలు నాయకులు ఎదుగుతారేమో అనుకున్నాం. కానీ ఇప్పుడు ఏమైందంటే కొత్త సీసాలో పాత సార అన్నట్టు సీసా మార్చిన అంటే సార మార్చలేరు. అంటే మంత్రులు వాళ్ళే, పార్టీ జెండాలు మార్చారు, కడువలు మార్చారు, అంతే. వ్యక్తులు వాళ్ళే, టీఆర్ఎస్ అయిన వాళ్ళే, కాంగ్రెస్ అయిన వాళ్ళే, ఇప్పుడు బీజేపీ వస్తే కూడా బీజేపీ అయినా కూడా మళ్ళీ వీళ్ళే ఉంటారు. అంటే వ్యక్తులు మారుతున్నారు, కడువలు మారుతున్నారు, వ్యక్తులు మారతలేరు. కానీ మనం కోరుకోవాల్సింది అంటే వ్యక్తులు మారాలి. వ్యక్తులు మారితేనే అవగాహన ఉన్నటువంటి గ్రౌండ్ స్థాయి నుంచి ఎవరు ఆలోచిస్తారో వాళ్ళు నాయకులు అయితే ప్రజల సమస్యలు అర్థం చేసుకుంటారు. ఇప్పుడున్న గవర్నమెంట్ మీరు ఒక ఆలోచన చేయండి, ఒక అన్ని ఉచితం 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 అని చెప్పి యువతను మొత్తం కూడా సోమరిపోతు తయారు చేస్తారు. యూట్యూబ్లలో మీరు అందరు చూస్తూ ఉన్నారు, మొత్తం కూడా కళ్యాణ లక్ష్మి ఎందుకు వచ్చిందిరా అంటే నా బిడ్డ పెళ్ళి అయితే వస్తాయని చెప్పి, నాకు కష్టపడాల్సిన ఉచిత బియ్యం వస్తున్నాయని చెప్పి, ఇవన్నీ చేయడం వల్ల ఏమైందంటే యువత పని చేయలేకపోవడానికి కూడా ఇది కూడా ఒక కారణం కావచ్చు అనుకుంటున్నా. నేను ఆ పథకాలను విమర్శిస్తలేను, ఇప్పుడు రైతు బంధు పథకం అని దాన్ని విమర్శిస్తలేము, కానీ అనుకూలమైనటువంటి వ్యక్తులకు అది అందట్లేదు. ఎవరైతే దానికి అర్హులు ఉన్నారో వాళ్ళకన్నా కూడా అందరికీ వస్తుంది. అదొకటి. ఇంకోటి, గవర్నమెంట్ ముఖ్యంగా నిరుద్యోగాన్ని పట్టించుకోవాలి. ఇప్పుడు కూడా ప్రపంచ దేశాల్లో కూడా ఏ దేశం కూడా ఇప్పుడు చాలాసార్లు కొనసాగిందంటే నిరుద్యోగాలను పట్టించుకున్నారు కాబట్టి కొనసాగింది. ఏ నిరుద్యోగం నిర్లక్ష్యం చేసే ప్రభుత్వం ఏది కూడా అధికారంలో నిలవలేదు. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కూడా, తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ కూడా నిరుద్యోగం కోసం నిరుద్యోగం చాలా ఉంది. ఒక్క ఉద్యోగం నోటిఫికేషన్ ఒక్కసారి చూడండి, ఇప్పుడు దాదాపు 6 సంవత్సరాలు 6.5 సంవత్సరాలు అవుతున్నది. ఎన్ని ఉద్యోగాలు నోటిఫికేషన్ అంటే మాటల గారెడితోని తప్పుడు ఇన్ఫర్మేషన్తోని ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇన్ని చేసినాం అన్ని చేసినాం, కేవలం 30 లక్షల కంటే ఎక్కువ ఒక్క నోటిఫికేషన్స్ కూడా రాలేదు.
అంటే వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాం, యువత ఉద్యోగులపై ఎలాంటి ఆశలు పెట్టుకోవద్దని ముఖ్యమంత్రి గారు స్వయాన ప్రకటించారు. అలాంటప్పుడు ఇంకా యువత ప్రైవేటు సంస్థలపై వెళ్ళమని కూడా చెప్పాడు.
అలా వెళ్ళాలి అంటే పిల్లలకు అలాంటి అవగాహన స్కూల్ ఏర్పాటు చేయాలి కదా. నేను ఇందాక చెప్పాను కదా, నేను ఒక మాట, ఇప్పుడున్న ఎడ్యుకేషన్లో మార్పు రావాలి. పిల్లగాడు స్వయం ఉపాధితో బతికేటట్టు ఎడ్యుకేషన్ రావాలి. ఎప్పుడో పాతకాలము తాతలు ముత్తాతలు రచించినటువంటి పుస్తకాలే చదువుతారు తప్ప కొత్త టెక్నాలజీకి సంబంధించిన బుక్కులు చదివి వాళ్ళు కొత్త ఉపాధి పొందాలని ఏం లేదు, పొందలేరు పిల్లలు విద్యార్థులు. అలాంటి విద్య రావాలి, సాంకేతిక పరిజ్ఞానంతో కూడుకున్నటువంటి విద్య రావాలి. అలా విద్య
సరే, ఒక లెక్చరర్గా మీ స్టూడెంట్స్కి మీరు ఏ విధంగా చెప్తున్నారు పాఠాలు?
నేను మా పిల్లలకు అదే చెప్తా ఉంటాను. నేను ఎప్పుడు కూడా గవర్నమెంట్ ఉద్యోగాన్ని ఆశించకండి, మీరు ఏ రంగంలో అయితే అనుకూలంగా బాగా అనుభవం ఉండాలని అవసరం లేదు. మీరు ఏ రంగం అయితే ఇష్టపడుతారో ఆ రంగంలో వెళ్ళండి. అది ప్రైవేట్ రంగం కావచ్చు, గవర్నమెంట్ రంగం కావచ్చు. వాళ్ళ గవర్నమెంట్ పరంగానే పోవాలనుకుంటే నువ్వు ఎట్లా చదివితే గవర్నమెంట్ ఉద్యోగం కొడతావో అలా చదువు. ఎందుకంటే ఆ బాధితులకి మేము వచ్చిన అలా చదివి అలా చేసి ఆ ఉద్యోగం ఒక్కొక్క మార్కులో మిస్ అయింది. నాకు 2008లో నాకు డిఎస్సి వస్తుంది, నాకు ఒక్క మార్కులో మిస్ అయింది. నేను తెలంగాణ ఉద్యోగంలో పాల్గొన్నా కాబట్టి నేను అప్పుడు చదవలే నేను, అది ఎగ్జిట్ ఫస్ట్ అవకాశం నాకు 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 ఒక్క మార్కులో మిస్ అయిపోయింది, ఎగ్జిట్ దూరం అయిపోయింది. ఆ అనుభవం నేను మా పిల్లలకి చెప్తా ఉంటా, ఒక్క మార్కుతో ఇట్లా పోయింది ఉద్యోగం, మీరు అలా కావద్దు, మీరు చదవండి, ఇట్లా చదువుతో పాటు చదవండి, లేదంటే ఒక వ్యాపారం చేయాలంటే ఇట్లా చేయాలనేది ఒక అవగాహన రావాలి. అవగాహన చేసుకోవడానికి పని చేయడం తప్పు లేదని చెప్తాను నేను.
సరే, మన సెంట్రల్ గవర్నమెంట్ మొన్న సిఏ కావచ్చు, ఎన్ఆర్సీ, ఎన్పిఆర్ బిల్లును ప్రవేశపెట్టింది. ఆ బిల్లుల పట్ల మీరు ఆ బిల్లు మంచిదంటారా దేశానికి కావచ్చు?
నేను అయితే సిఏ గురించి మేమేమో విమర్శిస్తలేము.
విమర్శిస్తలేరు.
ఆ ఎంపీఆర్ ఒకటి ఏదైతే ఎన్ఆర్సీ ఏదైతుందో దాన్ని విమర్శిస్తాం. ఎందుకంటే గతంలో వెనుకబడి జాతి షెడ్యూల్ కులాలు ఎవరైతే ఉందో వాళ్ళకి ఎవిడెన్స్ చూపించడానికి ఎటువంటి భూములు ఆధారాలు లేకుండే, ఒకవేళ భూమి పత్రాలు అథెంటిక్ అనుకుంటే మాత్రం అవి లేవు కాబట్టి దాన్ని వ్యతిరేకిస్తున్నాము అని చెప్పి. ఇప్పుడు ఆధార్ కార్డు ఎవిడెన్స్ అయితేనేమో నో ప్రాబ్లం, ఆధార్ కార్డు ఎవిడెన్స్ కాదంటాడు, మళ్ళీ ఆధార్ కార్డు కాదంటాడు, డ్రైవింగ్ లైసెన్స్ ఎవిడెన్స్ కాదంటాడు, రేషన్ కార్డు కాదంటాడు.
అవును, కాదంటున్నాడు.
ఏది అంటే తాత ముత్తాతల నుంచి వచ్చిన ప్రాపర్టీస్ ఏదైతే ఉందో ఆ ప్రాపర్టీ అన్నప్పుడు ప్రాపర్టీ లేని పరిస్థితి బాలేదు, దాన్ని వ్యతిరేకిస్తున్నాం. సిఏని మాత్రం వ్యతిరేకించట్లేదు మేము.
TJS పార్టీ ఉందో పార్టీ పెట్టినప్పటి నుంచి చూసుకోవచ్చు, స్వస్థగా అంటే సొంతంగా ఎక్కడ కూడా పోటీ చేయట్లేదు. ఆ వాళ్ళతో ఆ పార్టీతో ఈ పార్టీతో పొత్తులో ఒకటి పోటీ చేస్తుంది. ఎందుకు? ఏ పార్టీ వాళ్ళ ఏ పార్టీ పెట్టినా ముఖ్య ఉద్దేశం ఏది ఉంటుంది, తమ అధికారం రావాలని పెడతారు. అలాంటప్పుడు TJS పార్టీ మాత్రం దానికి వ్యతిరేకంగా వెళ్తుంది, పొత్తులో భాగంగానే వెళ్తుంది, సో సొంతంగా నిలబడట్లేరు. ఎందువల్ల?
దీనికి ఓట్ బ్యాంక్ అవసరం.
అవును,
ఓట్ బ్యాంకు మేము TJS ఎప్పుడైతే ఏర్పడి మళ్ళీ పార్టీగా మారిందో కొంతమంది పార్టీకి దూరమైన వాళ్ళు ఉన్నారు.
అవును, అవును,
మళ్ళీ మేము పార్టీ పుంజుకోవాలంటే మళ్ళీ గ్రౌండ్ నుంచి వర్క్ చేయాలి.
అవును,
మా కార్యకర్తల్ని మళ్ళీ TJS Telangana ఉద్యమ నాయకులు ఏ విధంగా మేము తయారు చేసినామో ఆ విధంగా మళ్ళీ కార్యకర్తలను తయారు చేయాలంటే కొంత టైం పడుతుంది.
అవును,
టైం పట్టి స్వతంత్రంగా పోరాటం చేయడానికే మేము సిద్ధంగా ఉన్నాం.
అవును,
మేము కూడా అదే కోరుకుంటాం. మేము కూడా మా అధిష్టానానికి మా అధినాయకునికి అదే చెప్తున్నాము, స్వతంత్రంగా పోటీ చేద్దాం, మనకెంత అనేది మన వైపు ప్రజలు ఎంతమంది అనేది తెలుస్తుంది అని కూడా గతంలో చెప్పినాం.
అవును.
గతంలో అయితే దాన్ని మళ్ళీ రెక్టిఫై చేసుకుని వచ్చే 23 ఎలక్షన్లలో కూడా స్వతంత్రంగా పోటీ చేయడానికి సిద్ధంగానే ఉన్నామని చెప్పి
సరే, పార్టీ ఆదేశాల మేరకు మీరు స్థానికంగా ఎక్కడైనా పోటీ చేయగలరా?
అధిష్టానం నిర్ణయం అది, మనం ఇప్పుడు ఏం చేద్దాం దాన్ని.
మీరు ఒకవేళ ఆదేశాలు వస్తే మీరు రెడీగా ఉన్నారా అని,
అదే అప్పుడు అధిష్టానము ఆదేశించినప్పుడు ఇక్కడున్న ప్రజల యొక్క అభిప్రాయాలను తీసుకొని ఇక్కడున్న సిచ్యువేషన్ బట్టి ఆ సందర్భంలో మనము ముందుకెళ్తాం. ఇప్పుడు ముందుకు ముందే దాన్ని ప్లాన్ చేసుకోలేం కదా.
అంటే పోటీ చేసే ఆలోచన మీకుందా అని?
అప్పుడు ఆ విషయం అప్పుడు మాట్లాడదాం, అప్పుడున్న సందర్భాన్ని బట్టి మాట్లాడదాం. ఇప్పుడు
ఓకే, thank you అండి.
నమస్కారం. నమస్కారం.
ఇదండి ఎవరైతే మన వికారాబాద్ జిల్లా TJS ఇన్ఛార్జ్ గడ్డం రామచంద్రరావు ఉన్నారో వారు స్థానిక సమస్యల పట్ల స్పష్టంగా ఉన్నామని, దానికి అనుగుణంగా మా కార్యాచరణ ముందు ముందు ఉంటుందని కూడా, అలాగే తను ఉద్యమం చేసినప్పటి అనుభవాలను కూడా మనతో పంచుకున్నారు. ఇలాగే ఇంకా చాలామంది ఒక రాజకీయ పార్టీ పరంగా కాకుండా ప్రజల పట్ల నిలబడి ఉద్యమాలు చేస్తున్న నాయకులు ఎంతోమంది మనకు తెలియని వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళను మీకు పరిచయం చేయడమే మా ఈ వీడియో యొక్క ముఖ్య అంశం. చూస్తూనే ఉండండి NG media. నమస్తే.